శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, బుధవారం, 12 జూన్ 2024, షష్ఠి రాత్రి 7:17 వరకు, మకా నక్షత్రం రాత్రి 2:11 వరకు, వర్జం మధ్యాహ్నం 12:55 నుండి 2:41 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:49 నుండి 12:42 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 9:40 వరకు, సాయంత్రం 6 గంటల నుండి 6:40 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. గణపతికి సిద్ధగంధం గరికతో అర్చన జరిపించండి. జిల్లేడు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి తెల్ల జిల్లేడు ఒత్తులు. శ్రీ గణపతి దేవుడి అనుగ్రహం కలుగుతుంది. కోర్టు వ్యవహారాలు, వివాదాస్పద అంశాలు అనుకూలిస్తాయి. మానసిక అశాంతి, చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు పోతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. చేస్తున్న పనులలో కాలయాపన అంతరిస్తుంది. మేషరాశి. ముఖ్య వ్యవహారాలలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. కార్యజయం కలుగుతుంది. వృషభ రాశి. కుటుంబ క్షేమం కోసం ఆలోచిస్తారు. వాహన అమ్మకాలు కొనుగోలు చేస్తారు. మిథున రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. కర్కాటక రాశి. సోదరుల నుంచి ధనలాభం పొందుతారు. పొగడ్తలకు పొంగిపోవద్దు. సింహరాశి. ఇంటా బయట ఏర్పడిన సమస్యలు తొలగును. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. కన్యారాశి. ఇతరుల నుండి సహాయం అందుకుంటారు. ముఖ్య విషయాలు గ్రహిస్తారు.
తులారాశి, ఓర్పు సహనం నశిస్తాయి. ఖర్చులు పెరుగుతాయి. ప్రయాణాలలో అసౌకర్యం కలుగుతుంది. వృశ్చిక రాశి, దూర ప్రాంతాల నుంచి వచ్చిన సమాచారం మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. కొత్త పరికరాలను కొనుగోలు చేస్తారు. ధనస్సు రాశి, పాత బాకీలు వసూలవుతాయి. నూతన ఉద్యోగాలలో ప్రోత్సాహం లభిస్తుంది. మకర రాశి, భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కొత్త పరిచయాల ద్వారా కొన్ని విషయాలను గ్రహిస్తారు. కుంభరాశి, రాజకీయ పైరవీలు లాభిస్తాయి. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. మీనరాశి, నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. నేత్ర వ్యాధులు బాధిస్తాయి.